పరుచుకున్నాడు. మళ్ళీ నిద్ర రాదు. ఇదేంది కాశీ ఇంత మహత్తు, విశ్వనాథుడు ఉన్నటువంటి ప్లేస్ కదా, మంచిగా హాయిగా నాకు శాంతిగా నిద్ర పట్టాలి కదా, ఇక్కడ నిద్ర పడుతలేదు అనుకున్నాడు. ఇక్కడ కూడా నల్లు లేనచ్చి ఈ కాశీ కూడా మంచిది కాదు అనుకున్నాడు. అయోధ్యకు పోయినాడట. ఇలా అన్ని తీర్థక్షేత్రాలు తిరిగాడట. లాస్ట్కు వాడు నిర్ణయించుకున్నది ఏంటి అంటే, ఈ ప్లేసులు ఏదో గొప్ప మహాత్యం కలిగినవి అన్నారు కానీ ఇక్కడ నేను మనశ్శాంతిగా నిద్రపోలేదు కాబట్టి ఇవి మంచివి కాదు అనుకున్నాడు. అంటే దాని అర్థం ఏంటి అంటే, వీడు ఏదైతే ఈ మనస్సును తీసుకువెళ్ళాడో పరుపు అనే మనస్సు, దాని నిండా ఈర్ష్య అసూయ ద్వేషాలతో నల్లులున్నాయి. ఇవి పెట్టుకొని ఏ ఊరు తిరిగినా, మనం ఎన్ని తీర్థయాత్రలు తిరిగినా, ఎన్ని పుణ్యక్షేత్రాలు చేసినా, ఏవి చదివినా కానీ కూడా మళ్ళీ ఏమైతున్నది, అశాంతి అనేటువంటిది ఏర్పడుతున్నది కదా. అంటే వాడు ఎన్ని తిరిగినా వాడికి నిద్ర పడుతులేదు, ఎందుకంటే వాడు తీసుకుపోయింది పరుపు బట్టలు వాడివే కదా. అంటే ఎక్కడికి ఎక్కడ ఇంట్లో ఉన్నా ఎక్కడికి వెళ్ళినా ఈ మనస్సు అనేటువంటిది అంతఃకరణ శుద్ధి ఎప్పుడైతే ఉండదో మనం ఎన్ని తిరిగినా ఎన్ని చేసినా కానీ కూడా లాభం లేదు అనేటటువంటిది చెప్పడం జరిగింది. ఇంకొకటి ఏం చెప్పారు, ఆశయ బధ్యతే ఆశయ బధ్యతే లోకే కర్మణ బహుచింతయ.
లోక కర్మణ బహుచింతయ
ఆ తర్వాత ఏదో ఏదో మృత్యు నజానాతి. ఆ ఆశయ బధ్యతే లోకే కర్మణ బహుచింత్యయ ఆయుక్షీణం నజానాతి తస్మాత్ జాగ్రత్త జాగ్రత్త.
కర్మణ ఆయుక్షీణం నజాన
అంటే ఇక్కడ ఏం చెప్తున్నాడు, ఈ లోకమంతా కూడా దేంతో నిండుకున్నది, ఆశతో.
ఆశ,
ఆశ, కామం, కావాలి కావాలి, ఇది నాకు కావాలి, అది నాకు కావాలి, వాళ్ళకి ఎలా వచ్చి నాకు ఎలా రాకపోయి, ఇగో ఇలాంటి ఆశలతో కామంతో కూడుకొని ఉన్నది.
కోరిక, కోరిక, కోరిక.
మరి ఏం చెప్ ఏ ఏమైతున్నది, కర్మణ బహుచింత్యయ, ఇదే చింతలో కర్మ చేస్తున్నాడు, నాకు కావాలి కావాలి రావాలి రావాలి నేను పొందాలి, ఇదే కర్మతో ఆయు క్షీణం నజానాతి. ఈ చింతలో మునిగి తేలుతున్నటువంటి వాడికి ఆయుస్సు రోజులు గడిచిపోతున్నాయి, ఆయు క్షీణిస్తూ ఉన్నది. కానీ వాడు చేసింది ఏంటి, వచ్చింది ఎందుకు భూమి మీదకి, తస్మాత్ జాగ్రత్త జాగ్రత్త, ఇవన్నీ నీతో ఏవి వెంట వచ్చేటివి కాదు. మృత్యు నీకు నిత్యం సన్నిహితో మృత్యు, మృత్యు సన్నిహితంగా ఉన్నది, ఎప్పుడు వచ్చి నిన్ను కబలించి వేస్తుందో తెలియదు. కాబట్టి ఆ ఆశను వదిలి భగవంత భగవంతుడి యొక్క ధ్యానంలో భగవంతుడికి నిర్మలమైన అంతఃకరణ శుద్ధి చేసుకుంటే భగవంతుడు ఎక్కడో లేడు, మనలోనే ఉన్నాడు అని చెప్పడం జరిగింది కదా. కాబట్టి ఆ భగవంతుడిని నిరంతరం స్మరిస్తూ అనవసరమైనటువంటి వాటిలలో మన మనస్సును పెట్టుకోకుండా తరించాలి అందరం, మనం అందరం కూడా అని.
ఒక చిన్న మాట, ఒక చిన్న మాట మీరు.